హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మామిడికాయ టమోటా కూర చేస్తున్నాను. ముందుగా ఈ కూర కోసం కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఒక మామిడికాయ, మూడు లేక నాలుగు టమోటాలు, రెండు ఉల్లిపాయలు, అలాగే మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి. తయారీ విధానం: ముందుగా టమోటా అలాగే ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పక్కనుంచుకోవాలి. ఇక్కడ నేను ఒక మామిడికాయ తీసుకున్నాను. మీరు తీసుకునే మామిడికాయ పులుపుని బట్టి ఒకటి లేదా రెండు మామిడికాయల వరకు తీసుకోవచ్చు. నాకైతే ఇక్కడ మామిడికాయ పులుపుగా ఉంది కాబట్టి ఒకటి తీసుకున్నాను. అలాగే సన్నగా పచ్చిమిర్చి కూడా తరిగి తీసుకున్నాను. ఇప్పుడు కూర తయారీ కోసం ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టి తగినంత ఆయిల్ తీసుకుని ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసి చిటపటలాడనివ్వాలి. ఇవి రెండు కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఇందులోనే సన్నగా తరిగి తీసుకున్న పచ్చిమిర్చి వేయాలి. అలాగే కొంచెం వెల్లుల్లి, ఒక ఎండుమిరపకాయ వేయాలి. ఎండుమిరపకాయ వల్ల తిరగమాత చాలా రుచిగా ఉంటుంది. ఇవన్నీ చిటపటలాడిన తర్వాత ముందుగా తరిగి తీసుకున్న ఉల్లిపాయలు వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయలన్నిటినీ సన్నని సెగ మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుంది ఉల్లిపాయ. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా వేసుకుని టమోటాతో పాటు కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. టమోటాల్లో ఉప్పు వేస్తే టమోటా అనేది త్వరగా మగ్గుతుంది. సో ఈ విధంగా టమోటాలన్నీ తీసుకుని ఉప్పు వేసి మూత పెట్టుకొని సన్నని సెగ మీద ఉడికించుకోవాలి. టమాటా అనేది చక్కగా వేగిపోతుందండి త్రీ టు ఫోర్ మినిట్స్ లోపు. చూసారా? ఈ కర్రీ అనేది బ్యాచిలర్స్ కానీ టైం లేనప్పుడు కానీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. టైం లేనప్పుడైతే కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ అయితే ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా టమోటా మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను కనుక కారం అనేది కొద్దిగా తీసుకున్నాను. సో వీటిని కూడా ఒక నిమిషం పాటు మగ్గనిచ్చిన తర్వాత ఇందులోకి మామిడికాయ ముక్కలు కూడా వేసి ఒకసారి కలుపుకొని ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మామిడికాయని మగ్గించడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి కూరకి. ఇలా మామిడికాయను కూడా మగ్గించిన తర్వాత ఇప్పుడు మనము నీళ్ళు యాడ్ చేసుకోవాలి ఇందులో. సో ఈ కర్రీ కోసం అయితే నీళ్ళు అనేటివి ఎక్కువ పట్టవండి, కొద్దిగా సరిపోతాయి. ఎందుకంటే ముందుగా మనము అన్నీ మగ్గించుకున్నాం కాబట్టి మామిడికాయలు మాత్రమే ఉడకడానికి నీళ్లు తీసుకుంటే సరిపోతుంది. మామిడికాయలు అనేటివి త్రీ టు ఫోర్ మినిట్స్లోనే ఈజీగా ఉడికిపోతాయండి. సో ఈ విధంగా కొంచెం నీళ్ళు తీసుకోవాలి. మీకు ఒకవేళ కర్రీలో పులుసు ఎక్కువ కావాలి, అంత చిక్కగా వద్దు, కొంచెం కలుపుకునేటట్లు ఉండాలి అని అనుకుంటే ఇంకొంచెం నీళ్ళు తీసుకోండి. నేనైతే ఇక్కడ కరెక్ట్గా మామిడికాయలు ఉడికే వరకు సరిపోయే అన్ని నీళ్ళు తీసుకున్నాను. సో ఈ విధంగా మొత్తం మామిడికాయలు టమోటా అంతా ఉడికిన తర్వాత ఈ కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను కొంచెం మెంతి అలాగే ఆవాల పిండి తీసుకున్నాను. ఒక చిటికెడు తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు. ఇలా వేయడం వల్ల కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేనండి, మామిడికాయ టమోటా కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.